హాయ్ గైస్ అండి, నేను మీ బాలాజీ. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మా యూట్యూబ్ ఛానల్ పేరు Seepana Balaji vlogs. మరేమీ లేదండి, మా బుజ్జగణపైకి ఈ రోజుతో నాలుగు రోజులు పూర్తవుతుంది. ఎంత చక్కగా ఉన్నాడు చూడండి. మంచి పూజలు అన్ని పునస్కారాలు అందుకున్నారు. రేపటితో లాస్ట్ ముప్పై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మా జగదంబ సెంటర్లో ఇబ్రహీంబాద్ విలేజ్ ఊరేగింపు, అలాగే లడ్డు వేలంపాట కూడా ఉందండి. లడ్డు వేలంపాట ఉంది చూడండి, ఎంత చక్కగా ఉందో లడ్డు, బూందీ, జీడిపప్పు, బాదం పిస్తా అన్ని రకాలు కలిపి చేయించాము దగ్గరుండి. తొమ్మిది కేజీల లడ్డు పాట కూడా రేపు సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది జగదంబ సెంటర్లో. మా స్వామివారి లడ్డు ఎవరు పొందుతారో వాళ్ళకి అష్ట అష్ట ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో లడ్డు, చూస్తేనే నోరూరిపోతున్నట్టు ఉంది లడ్డు. మా బుజ్జగణపయ్య చూడండి ఎంత చక్కగా మెరిసిపోతున్న మా బుజ్జగణపయ్య. నాలుగు రోజులు పూర్తి చేసుకుని రేపుటితో ఐదు రోజులు అడుగు పెడుతున్నాడు మా బుజ్జగణపయ్య. రేపు సాయంత్రం ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి మంచి తీర్మార్ డ్యాన్సులతో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. ఇబ్రహీంబాద్ ప్రజలందరూ ఈ ఊరేగింపులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా యూట్యూబ్ ఛానల్ Seepana Balaji vlogs తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తాయి. రానున్న రోజుల్లో మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే నా ఫేస్బుక్ ఐడి కూడా ఉంది, బాలాజీ సీపాన, ఇది కూడా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోలు మీ కంటెంట్లు పెడుతున్నాను ఈ రోజు నుంచి. ప్రతి ప్రతి రోజు ఒక వీడియో వస్తుంది. అలాగే నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా పెట్టాను, మీకు తప్పనిసరిగా ఫాలో అవ్వండి. మనస్ఫూర్తిగా నాకు సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా.